New year వేడుకలు అమెరికాలో తీవ్ర విషాదాన్ని నింపాయి. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అమెరికాలో మూడు దాడులు జరగడం కలకలం రేపింది. అందులో రెండు దాడులను ఎఫ్బిఐ ఉగ్రదాడి కోణంలో దర్యాప్తు చేస్తోంది. న్యూ ఇయర్ వేడుకలకు ఫేమస్ అయిన న్యూ ఆర్లిన్స్ లో ఓ దుండగుడు ట్రక్కుతో బీభత్సం సృష్టించి జనంపైకి దూసుకెళ్లాడు. అది జరిగిన కొన్ని గంటలకి trump హోటల్ ఎదుట టెస్లా సైబర్ ట్రక్ పేలింది. ఈ రెండు దాడులు ఉగ్రదాడిగానే అమెరికా అధికారులు అనుమానిస్తున్నారు. ఈ రెండు ఘటనలు మరొక ముందే న్యూయార్క్ నైట్ క్లబ్ లో కాల్పుల కలకలం రేపాయి. ఈ ఘటనపై అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ trump స్పందించారు. వలసల కారణంగానే అమెరికాలో నేరాలు పెరిగిపోయాయని, వీటిని కట్టడి చేస్తామంటూ trump ప్రకటించారు.
కొత్త సంవత్సరం వేళ అమెరికాలో వరుస దాడులు బెంబేలెత్తించాయి. న్యూ ఇయర్ వేడుకలు జరుపుకునేందుకు వచ్చిన వారిపై దుండగులు దాడి చేయడంతో దాదాపు పదహారు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మూడు దాడులు జరగడం అమెరికాలో కలకలం రేపింది. ఈ దాడుల్లో పదుల సంఖ్యలో ప్రజలు తీవ్రంగా గాయపడ్డారు. న్యూ ఆర్లియన్స్లో జరిగిన దాడిలో పదిహేను మంది మృతి చెందారు. అంతర్జాతీయ ఉగ్ర సంస్థ ఐసిస్ ప్రేరణతో ఓ దుండగుడు జనంపైకి వాహనంతో దూసుకువెళ్లాడు. తర్వాత విచక్షణారహితంగా కాల్పులు జరిపాడు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది అతన్ని హతమార్చారు. ఈ ఘటన జరిగిన కొన్ని గంటల వ్యవధిలోనే లాస్ వేగాస్లోని trump ఇంటర్నేషనల్ హోటల్ సమీపంలో టెస్లా కారు పేలిపోయింది. ఈ ఘటనలో ఒకరు మరణించారు, మరికొందరు గాయపడ్డారు. ఇది మరొక ముందే న్యూయార్క్ నైట్ క్లబ్లో కాల్పుల ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో ప్రాణనష్టం వాటిల్లలేదు. ఈ మూడు ఘటనలకు పరస్పరం సంబంధం ఉందని, ఇవన్నీ ముమ్మాటికి ఉగ్రదాడులేనని అమెరికన్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు రెండు ఘటనలను ఉగ్రదాడి కోణంలో విచారణ సాగిస్తున్నారు. అమెరికాలోని న్యూ ఆర్లిన్స్ ప్రాంతం నూతన సంవత్సర వేడుకలకు ఎంతో ఫేమస్ అయింది. ప్రతి ఏటా వేలాది మంది ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటారు. అయితే అదే సమయంలో షంషుద్దీన్ జబ్బార్ అనే వ్యక్తి న్యూ ఆర్లియన్స్లోని బార్బన్ వీధిలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్న జనంపైకి వాహనంతో దూసుకువచ్చాడు. ఫోర్డ్ ఎఫ్ వన్ ఫిఫ్టీ అద్దె ట్రక్కుతో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. తర్వాత రైఫిల్తో జనంపైకి కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో పదిహేను మంది చనిపోగా ముప్పై ఐదు మంది గాయపడ్డారు. అయితే వెంటనే అప్రమత్తమైన పోలీసులు జబ్బార్పై కాల్పులు జరపగా అతడు మృతి చెందాడు. అయితే ఈ ట్రక్కులో ఐసిస్ జెండాను గుర్తించినట్టు ఎఫ్బీఐ అధికారులు తెలిపారు. అయితే న్యూ ఆర్లియన్స్ దాడిలో విదేశీ శక్తుల కుట్ర లేదని అమెరికా అత్యున్నత దర్యాప్తు ఏజెన్సీ ఎఫ్బీఐ తేల్చింది. దాడికి పాల్పడ్డ జబ్బార్ ఒంటరిగానే ఈ దుశ్చర్యకు ఒడిగట్టాడని తెలిసింది. దాడికి ముందు జబ్బార్ ఫేస్బుక్లో ఐదు వీడియోలు పోస్ట్ చేసినట్లు పేర్కొంది. దాడి దర్యాప్తు పురోగతిని అధ్యక్షుడు బైడెన్కు ఎఫ్బీఐ వివరించింది. సుమారు గంటసేపు అధికారులతో చర్చించి దర్యాప్తు వివరాలను బైడెన్ తెలుసుకున్నారు. ఈ దాడి కోసం జబ్బార్ విదేశీ సంస్థలతో కలిసి పని చేయలేదని, అయితే అతను ఐసిస్ నుంచి స్ఫూర్తి పొందాడని, ఇది వంద శాతం ఉగ్రవాద చర్యనే అని ఎఫ్బీఐ కౌంటర్ టెర్రరిజం అధికారి క్రిస్టఫర్ తెలిపారు. ఇక లాస్ వెగాస్లో trump హోటల్ వద్ద టెస్లా కారును పేల్చేసిన వ్యక్తి జబ్బార్కు సంబంధం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే వారిద్దరూ గతంలో ఒకే మిలిటరీ స్థావరంలో పనిచేశారు. న్యూ ఆర్లియన్స్ దాడిని ఉగ్రదాడిగానే దర్యాప్తు అధికారులు పరిగణిస్తున్నారు. ఎక్కువ మందిని చంపాలన్న ఉద్దేశంతోనే జబ్బార్ దాడి చేశాడని చెబుతున్నారు. ఐసిస్తో అతడికి సంబంధాలు ఉన్నట్లు ప్రాథమిక దర్యాప్తులో ఎఫ్బీఐ గుర్తించినట్లు తెలుస్తోంది. న్యూ ఆర్లియన్స్ దాడికి ఉపయోగించిన ట్రక్కును లాస్ వెగాస్ దాడిలో ఉపయోగించిన టెస్లా కారును టూరో యాప్ నుంచే అద్దెకు తీసుకున్నారు. వాహనంలో బ్యాటరీ వల్ల ఈ పేలుడు జరగలేదని టెస్లా అధినేత ఎలన్ మస్క్ ధృవీకరించారు. కారులో పేలుడు పదార్థాలను అమర్చడం వల్లే అది పేలిందని తెలిపారు. కారులో లోపమేమీ లేదని మస్క్ స్పష్టం చేశారు. టెస్లా కారు పేలుడు వ్యవహారాన్ని సైతం అధికారులు ఉగ్రవాద దాడి కోణంలోనే దర్యాప్తు చేస్తున్నారు. కొలరాడోలోని కొలరాడో స్ప్రింగ్స్లో ఈ వాహనాన్ని దుండగుడు అద్దెకు తీసుకున్నాడు. అక్కడ ఆధారాలు సేకరించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. మాథ్యూ లివెల్స్బర్గర్ అనే ఈ దుండగుడు కొలరాడో స్ప్రింగ్ కారును అద్దెకు తీసుకున్నట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. కారులో తొలుత నెవడాకు చేరుకున్నాడు. అందులో బాణాసంచా, మోటార్స్, గ్యాస్ క్యాన్లు అమర్చాడు. అనంతరం లాస్ వెగాస్లో trump హోటల్ ఎదుట పేల్చేశాడు. ఇక న్యూయార్క్లోని ఓ నైట్ క్లబ్లో దుండగులు కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో పన్నెండు మందికి గాయాలయ్యాయి. క్వీన్స్ నగరంలోని అమేజురా నైట్ క్లబ్లో బయట నిల్చున్న వ్యక్తులపై నలుగురు దుండగులు ఒక్కసారిగా కాల్పులు జరిపారు. జనవరి ఒకటిన రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఈ కాల్పులు జరిగాయి. కాల్పులకు పాల్పడిన ఇద్దరు దుండగులు పరారీలో ఉన్నారు. క్లబ్ బయట వేచి ఉన్న జనంపైకి దాదాపు నలుగురు వ్యక్తులు ఒక్కసారిగా కాల్పులు జరిపారు. కనీసం ముప్పై రౌండ్ల కాల్పులు జరిపినట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం దుండగులను పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు ఈ ప్రమాదాలపై డొనాల్డ్ trump కూడా స్పందించారు. అమెరికాలో వలసల కారణంగా నేరాల సంఖ్య పెరుగుతోందని, వలసల వల్లే నేరస్తుల సంఖ్య అధికంగా ఉందని ముందే హెచ్చరించానన్న trump తన మాటలను డెమోక్రాట్లు, మీడియా ఖండించాయన్నారు. తాను చెప్పింది నిజమేనని, వరుస ఘటనలే చెబుతున్నాయని, గతంలో కంటే ఇప్పుడు అమెరికాలో క్రైమ్ రేట్ పెరిగిపోయిందన్నారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారికి సంతాపం తెలియజేస్తున్నానని, గాయాల పాలైన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానని trump అన్నారు.